Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Thiruparankundram వివాదంలో హిందువుల ఘన విజయం. మీరు టైటిల్ చూసే ఉంటారు కదా. ఇక్కడ నాకు బాధపడాలో ఆనందపడాలో అర్థం కాలేదు. అయోధ్యలో రాములవారి ఆలయం నుంచి తిరుపరం కుండ్రంలో దీపం వెలిగించుకోవడానికి కూడా హిందువులు కోర్టు మెట్లెక్కాల్సిన పరిస్థితి వస్తోందని బాధపడాలో లేదా అక్కడైనా గెలుస్తున్నందుకు ఆనందపడాలో తెలియట్లే. ఇక తిరుపరం కుండ్రం వివాదం నేను మీకు చెప్పవసరం లేదు. ఇది తమిళనాడులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉంటాడు. ఈ కొండ మీద దీపారాధన చేయడానికి మదై వివాదం వచ్చింది. ఇది Madras high court Madurai bench దగ్గరికి వచ్చింది. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ వివాదంపై ధర్మాసనం కీలక తీర్పును వెలువరించింది. అసలు వివాదం ఒక్కసారి మీకు గుర్తు చేస్తా. తిరుపరం కుండ్రం కొండపై కార్తీక మాసంలో కార్తీక దీపం వెలిగించడం హిందూ భక్తుల ఆచారం. అయితే అదే కొండపై ఒక దర్గా కూడా ఉంది. అక్కడ దీపం వెలిగించడం వల్ల మతపరమైన ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉందని, శాంతి భద్రతల దృష్ట్యా దీనిపై గతంలో కొన్ని అభ్యంతరాలు వ్యక్తం అయ్యాయి. ఇక గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ కొండపై దీపం వెలిగించే సాంప్రదాయాన్ని ఆపలేమని కోర్టు స్పష్టం చేసింది. ఒక మతం యొక్క ఆచారాలను నిర్వహించుకునే హక్కు వారికి ఉందని, అయితే దీనివల్ల ఇతర మతాల వారి మనోభావాలు దెబ్బతినకూడదని కోర్టు వ్యాఖ్యానించింది. ఇక దీపం వెలిగించే సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను కాపాడాల్సిన పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాందేనని ధర్మాసనం తేల్చి చెప్పింది. ఇక ఈ తీర్పుతో తిరుపరం కుండ్ర భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సాంప్రదాయాలను గౌరవిస్తూనే మత సామరస్యాన్ని కాపాడాలని హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా అక్కడ దర్గా ఉంది, అలాగే అక్కడెక్కడ రాసలేదు, ఈ దీపం వెలిగించడానికి లేదని కొయ్యబెట్టింది అక్కడున్న ప్రభుత్వం. దీనికి సంబంధించి సుబ్రహ్మణ్యన్ గారు వెలిగించుకోవడానికి అనుమతిస్తూ తీర్పిస్తే ఆయన మీద అభిశంశయం కూడా పెట్టిండ్రు. ఇప్పుడు బెంచ్కి వెళ్తే బెంచ్ కూడా చెప్పింది, ప్రభుత్వం ఉందెందుకు, మత సామరస్యాన్ని కాపాడాలి. ఒక మత అలానే మత సామరస్యాన్ని కాపాడటం కోసమని ఒక మతానికి కొమ్ము కాసే విధంగా ఇంకొకళ్ళ మనోభావాలను దెబ్బతీయడం కాదు. వాళ్ళ దీపాన్ని వెలిగించుకోవాలి, అక్కడ ఏం జరగకుండా మీరు కాపలాగాయాలి, మీరు చేయాల్సిన పని మీరు సక్రమంగా చేయాలా, ఎందుకు చేయట్లేదని గడ్డి పెట్టి చివాట్లు పెట్టి దీపం వెలిగించుకోవడానికి హిందువులకు అనుమతినిచ్చింది. నిజంగా ఇది హిందువుల ఘన విజయం అనే చెప్పొచ్చు. అలాగే కొంత బాధగా ఉంది, ఇలా దీపం వెలిగించుకోవడానికి, దేవుడు పుట్టాడని చెప్పడానికి, దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఈ భారతదేశంలో ఎందుకు వచ్చిందా అని. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్న R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.